శ్రీ విశ్వవసునామ సంవత్సరం కన్యారాశి వారి జీవితంలో జరగబోయే ముఖ్యమైన మార్పులు రెండు వేల ఇరవై ఐదు వీరి పూర్తి జీవితం. శ్రీ విశ్వవసునామ సంవత్సరంలో కన్యారాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో జరగబోయే పూర్తి మార్పులు ఏమిటి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో వీరికి ఎటువంటి పరిణామాలు అయితే వీరు చూడబోతూ ఉన్నారు, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా నూరు శాతం గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కన్యారాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. శ్రీ విశ్వవసునామ సంవత్సరం కన్యారాశి వారి జీవితంలో ఊహించిన మార్పులు అయితే చూడబోతూ ఉన్నారు. మీ జీవితంలో జరగబోయే కొన్ని ముఖ్యమైన మార్పుల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీ విశ్వవసునామ సంవత్సరం స్పష్టమైన ఆలోచనతో సమస్యలకు పరిష్కారం అనేది మీరు కనిపెడతారు. కుటుంబంలో చిన్న చిన్న వివాదాలు ఎదురైనా అతి త్వరగా పరిష్కారం అవుతాయి. మనోబలం తగ్గకుండా చూసుకోవాల్సి ఉంటుంది. చంద్ర ఆరాధన శుభాన్ని అందిస్తుంది. శ్రమ ఫలిస్తుంది. బంధుమిత్రుల సహకారం పరిపూర్ణంగా ఉంటుంది. స్పష్టమైన ఆలోచనతో గొప్ప ఫలితాలు సాధిస్తారు. ఒక వ్యవహారంలో మీ పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. కొన్ని కీలకమైన పనులలో పురోగతి ఉంటుంది. అంచెలంచెలుగా పైకెదుగుతారు. స్వస్థాన ప్రాప్తి ఉంటుంది. కుటుంబ సభ్యులకు మేలు జరుగుతుంది. కొన్ని సంఘటనలు మిమ్మల్ని ఆలోచింపజేసేలాగా ఉంటాయి. ఆరోగ్యం పర్వాలేదనిపిస్తుంది. ఆదాయం బహుబాగుంటుంది. సూర్య అష్టోత్తరం శుభప్రదమైన ఫలితాలు కూడా కలిగిస్తుందని చెప్పడంలో సందేహం లేదండి. ఈ కన్యా రాశికి సంబంధించినటువంటి వారికి వీరి జీవితంలో ఈ సమయంలో చాలా మంచి మార్పులు అయితే వీరు చూడబోతూ ఉన్నారు.
మీకు అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది అధికంగానే ఉంటుంది. కానీ కొన్ని విషయాల్లో కూడా మీకు జాగ్రత్తలు అయితే పాటించాల్సి ఉంటుంది. వాటి గురించి కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. కన్యా రాశికి సంబంధించినటువంటి వారికి ఏడాది ఉద్యోగస్తులకు ఉద్యోగంలో ప్రమోషన్లు వంటివి అనుకూలిస్తాయి. నిరుద్యోగులకు ఉద్యోగం ప్రాప్తిస్తుంది. ఆదాయం పెరుగుతుంది. శుభకార్యాలు జరుగుతాయి. గృహ లాభాలు కలుగుతాయి. ఆధ్యాత్మిక చింతన పెరుగును. దైవ దర్శనాలు వంటివి కలుగుతాయి. అప్పుల బాధలు తొలగుతాయి. అనుకున్న పనులు అనుకున్న విధంగా పూర్తి చేస్తారు. విదేశీ ప్రయాణాలు లాభిస్తాయి. విద్యార్థులకు చాలా అనుకూలమైనటువంటి సంవత్సరం. శుభ ఫలితాలు పొందుతారు. రాజకీయ నాయకులకు కలిసి వస్తుంది. వ్యాపారస్తులకు చాలా అనుకూలమైనటువంటి సమయంగా కనిపిస్తుంది. వ్యాపారంలో మీ యొక్క ఆలోచనలకు అనుకూలమైన ఫలితాలు కనబడతాయి. విదేశీ ప్రయాణాలు వంటివి లాభిస్తాయి. రైతాంగానికి మధ్యస్థ ఫలితాలు కలుగుతాయి. సినీ మీడియా రంగాల వారికి ఈ సంవత్సరం కలిసి వస్తుంది. వ్యయస్థానంలో రాహు ప్రభావం చేత ఖర్చులను నియంత్రించుకోవాలని సూచన. ఈ రాశి వారు శత్రువులపైన విజయాన్ని పొందుతారు. కొంతకాలం మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన శత్రువులు మీ యొక్క ఉన్నతిని కొనియాడతారు. ఈ ఏడాది కన్యా రాశి వారికి మార్పు తెచ్చి శుభ ఫలితాలు అందించే సంవత్సరంగా ఉంటుంది. స్త్రీలకు కుటుంబ సౌఖ్యం, ఆనందము కలుగును. ఉద్యోగస్తులకు శుభ ఫలితాలు కలుగును. మీరు చేయాల్సిన పరిహారాలు ఏమిటి అంటే కన్యారాశి జాతకులు రెండు వేల ఇరవై ఐదు మరిన్ని శుభ ఫలితాల కొరకు ఈ ఏడాది గురుదక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించండి. ఆదిత్య హృదయాన్ని పారాయణం చేయండి. అలాగే కనకధార స్తోత్రాన్ని పఠించండి. తీర్థయాత్రలు, పుణ్యక్షేత్రాలు, దైవ దర్శనాలు వంటి శుభ ఫలితాలు కలుగుతాయి. ఏప్రిల్ మాసం ఈ మాసం మీకు మధ్యస్థంగా ఉంటుంది. మీరు చేపట్టిన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. చెడు స్నేహములు చేయుట, ధన నష్టములు, స్త్రీ పరిచయాలు, సమయానికి భోజనం లేకపోవడం, ఇంటి అందు సౌఖ్యము, పని ప్రతి పని అందు కూడా వ్యతిరేకంగా ఉండే అవకాశాలు అయితే ఉన్నాయండి. మే మాసంలో మీకు మధ్యస్థ ఫలితాలు కలుగుతాయి. కొత్త వారితో పరిచయాలు ఏర్పడతాయి. భార్య పిల్లలతో కలిసి తీర్థయాత్రలు చేస్తారు. మంచి అవకాశాలు లభిస్తాయి. ముఖ్య సమాచారం అందుకుంటారు. వృత్తిపరములు మార్పులు ఏర్పడతాయి. కార్యసిద్ధి ఉంటుంది. జూన్ నెల ఈ మాసం మీకు అనుకూలంగా లేదు. ధనము అధికంగా ఖర్చు చేస్తారు. వ్యర్థ ప్రయాణాలు ఉంటాయి. ప్రయాణాలలో ప్రమాదాలు సూచితం. దైవ కార్యముల్లో పాల్గొంటారు. అపవాదులు వస్తాయి. గృహ నిర్మాణాలు, శుభకార్యాలు ఉంటాయి. జూలై మాసం మీకు అనుకూలంగా లేదు. విందుల్లో పాల్గొంటారు. మాట పట్టింపులు ఉంటాయి. అశుభమైన వార్తలు వినే అవకాశాలు ఉన్నాయి కనుక జాగ్రత్త. ధనలాభం ఉంటుంది. శుభకార్యాల్లో పాల్గొంటారు. గౌరవం పెరుగును. విరోధములుంటాయి. ప్రారంభంలో ఆటంకాలు అనేవి ఉంటాయి. ఆగస్టు నెల ఈ మాసం కన్యారాశి జాతకులకు అనుకూలంగా లేదు. కార్యహాని, కోర్టు వ్యవహారాలు అనుకూలించవు. అధిక ఒత్తిడి, వ్యాపార ఉద్యోగపరంగా అనుకూలము. ధనలాభం ఉంటుంది. ఆర్థిక లావాదేవీలు కలిసి వస్తాయి. ఇతరులు మిమ్మల్ని మోసం చేసే అవకాశాలు ఉన్నాయి. సెప్టెంబర్ మాసం మీకు అనుకూలమైన ఫలితాలు ఉన్నాయి. శుభకార్యాల్లో పాల్గొంటారు. వ్యవసాయం మూలకంగా ధనలాభము, భూములు, వాహనములు కొంటారు. కొన్ని విషయాల్లో ఆటంకాలు ఎదురయ్యే సూచనలు ఉన్నాయి. కుటుంబ సభ్యులతో కలిసి ప్రయాణం చేస్తారు. మానసిక అశాంతి ఉంటుంది. ఈ మాసం కన్యారాశి వారికి అనుకూలంగా లేదు. ఇతరులతో వివాదాలు ఏర్పడతాయి. ప్రేమ విషయాలు అనుకూలిస్తాయి.
శుభకార్యాలు చేస్తారు. దూర ప్రయాణాలు ఉంటాయి. అనారోగ్య సమస్యలు కూడా కలుగుతాయి. కార్యాటంకాలు, విరోధములు, మనసున ఆందోళన చెందే అవకాశాలు ఉన్నాయి. నవంబరు నెల ఈ మాసం మీకు మధ్యస్థంగా ఉంది. స్త్రీపరముగా ధన వ్యయము, శత్రువుల వలన భయము, అవమానాలు ఏర్పడతాయి. ఉద్యోగ వ్యాపారాలు అధిక లాభదాయకంగా ఉంటాయి. దూర ప్రయాణాలు చేస్తారు. ఆరోగ్యం అనుకూలిస్తుంది. విలువైన వస్తువులు అనేవి జాగ్రత్త. ఈ మాసం మీకు డిసెంబర్ మాసం అనుకూలంగా లేదు. చెడు వార్తలు వింటారు. శుభ ఉద్యోగాల్లో సమస్యలు అనేవి ఉంటాయి. వ్యాపారస్తులకు అంత అనుకూలత లేదు. విందులు, వినోదాలు, ధన ధనము అధికంగా ఖర్చు చేస్తారు. స్త్రీ విరోధములు వస్తాయి. కొత్త పరిచయాలు చోటు చేసుకుంటాయి. వ్యవసాయ అభివృద్ధి, బంధువులకు ఆరోగ్య సమస్యలు ఏర్పడతాయని చెప్పడంలో సందేహం లేదు. చూసారు కదా, కన్యా రాశి వారి గురించి అయితే మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకున్నాం కదండి. ఇక వీరి గుణగణాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి క్లియర్గా ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కన్యా రాశి వారు తప్పులు చేసినా సరే దాన్ని కప్పిపుచ్చేందుకు ప్రయత్నాలు చేస్తూ చిక్కుల్లో పడతారు. వీరు ఎవరినైతే అభిమానించి వారి తప్పులను కూడా క్షమిస్తారో వారే వీరికి ద్రోహం చేస్తారు. చేయి చాపిన చోటల్లా కూడా వీరికి రుణం దొరుకుతుంది. ఈ విధంగా రుణం తీసుకుని చాలా ఇబ్బందులు పాలవుతారు. ఈ రాశి వారు ఎక్కువగా వడ్డీ వ్యాపారాలు చేస్తారు. కన్యా రాశి వారికి వచ్చిన అవకాశం ఏదైనా సరే దాన్ని విడిచిపెట్టకుండా సద్వినియోగం చేసుకునే గుణం ఉంటుంది. బుద్ధి సూక్ష్మత ఉపయోగించుకున్న అన్ని రంగాల్లో కూడా వీరు రాణిస్తారు. లిపికి సంబంధించిన విద్యా విధానము, టైపు, షార్ట్ హ్యాండ్, కావ్య రచన, దళారీ వ్యాపారము, ఆరోగ్య పరిశోధనలో శాఖల్లో, బ్యాంకుల్లో, కోశాగారంలో, సహకార శాఖల్లో కూడా వీరు సాధారణంగా రాణించే స్వభావాన్ని కలవారుగా ఉంటారు. చూసారు కదా, కన్యా రాశి వారి గురించి తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.